చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్నా ఆ సారు పీరియడ్లో మనకు ఖచ్చితంగా అసలు ప్రైమ్ ఫేస్ కనిపించేది ఏంటంటే భూములు, భూముల మీద వ్యాపారం, భూములు వాళ్ళకి ఇచ్చారు, ఇన్ని వేల కోట్ల భూములు వీళ్ళకి ఇచ్చారు, అదిగో వీళ్ళు చంద్రబాబు గారి మనుషులు కాదు, అదిగో వీళ్ళు వీళ్ళ మనుషులు, అది మొత్తం ఇటువంటి ఎపిసోడే కనిపిస్తూ ఉంటుంది. అసలు హైదరాబాద్లో ఈ భూముల ఎపిసోడ్ ముదిరే తెలంగాణ ఉద్యమం కూడా ముదిరిపోయింది అని చెప్పి చాలామంది అంటూ ఉంటారు. అప్పుడు మనం అంత దగ్గరగా ప్రతిదీ గమనించే అట్లా లేకపోయినా అంటూ ఉంటారు. ఇప్పటికి ఏడ చూసినా అదే కనిపిస్తుంది, ఏడ భూములు ఆడ భూములు, వాళ్ళు వీళ్ళు ఏడ చూసినా వీళ్ళు వాళ్ళకి ఇచ్చారని చెప్పి చెబుతూ ఉంటారు. 14 నుంచి 19 వరకు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు విభజిత ఆంధ్రప్రదేశ్లో మొత్తం భూములే, ఈడ భూములు ఆడ భూములు, ఆ రేట్లు ఈ రేట్లు, ఈ వ్యాపారం ఆ రియల్ ఎస్టేట్. ఇప్పుడు మళ్ళీ అదిగో ఈడ భూములు ఆడ భూములు, ఈడ వ్యాపారం ఆడ వ్యాపారం అన్నీ ఇవే కనిపిస్తూ ఉన్నాయి. అంటే అసలు న్యాయస్థానాల్లో పిటిషన్లు వీటికే పడతాయి. ఇంకా న్యాయవాదులు కానీ దీని మీదనే ఇటు ఇటు వ్యతిరేకించే న్యాయవాదులు, సమర్థించే న్యాయవాదులు, కుప్పలు కుప్పల డబ్బులు, వరుసపెట్టి పిటిషన్లు. కానీ న్యాయస్థానాలు కూడా ఎక్కడ డైరెక్ట్ ఇన్వాల్వ్ కావద్దు, వేరే విషయం అనుకోండి. ఇప్పుడు హైకోర్టులో మరో పిటిషన్ పడింది. 360 కోట్ల భూమిని 45 కోట్లకి ఇస్తున్నారట. రియల్ ఎస్టేట్ కంపెనీకి నామమాత్రపు ధరకు ఇవ్వడం అని చట్టవిరుద్ధం అని చెప్పి సత్వా గ్రూపునకు భూ కేటాయింపులు రద్దు చేయండి అని హైకోర్టులో ఒక ప్రజా ప్రయోజన వ్యాజ్యం పడిందంట. విశాఖపట్నం మధురవాడలోని అత్యంత విలువైన 30 ఎకరాల ప్రభుత్వ భూమిని చట్టవిరుద్ధంగా నామమాత్రపు ధరకే రియల్ ఎస్టేట్ కంపెనీ సత్వా గ్రూపునకు కేటాయించడాన్ని సవాల్ చేస్తూ హైకోర్టులో ప్రజా ప్రయోజన వ్యాజ్యం దాఖలైంది. ఎకరా 12 కోట్లకు పైగా ఉన్న భూమి కేవలం 1.5 కోటికే కేటాయించారని, వీటిని రద్దు చేయాలని కోరుతూ ఈ పిల్లు దాఖలైందట. ఈ వ్యాజ్యంపై బుధవారం హైకోర్టు విచారణ జరిపితే పిటిషనర్ తరపున సీనియర్ న్యాయవాది పొన్నవోలు సుధాకర్ రెడ్డి వాదనలు వినిపిస్తూ సత్వా గ్రూపునకు 360 కోట్ల విలువైన భూమిని 45 కోట్లకే ఆ కంపెనీకి ఇచ్చేశారని, లీజుకిచ్చి ఆ కంపెనీ ఏమో లీజుకి ఇచ్చేసి సొమ్ము చేసుకుంటుంది అని వాదించారంట. అండ్ భూ కేటాయింపుల విధానాన్నే మేము సవాల్ చేస్తామని, అందుకు అనుగుణంగా ఈ వ్యాజ్యంలో సవరణలకు అనుమతి ఇవ్వాలని ధర్మాసనాన్ని కోరారట. ఇందుకు ధర్మాసనం అంగీకరిస్తూ తదుపరి విచారణ వాయిదా వేసిందట. విశాఖ మధురవాడలో ఎకరా 1.5 కోటికి, ఏమో మరి విశాఖపట్నం వాళ్ళు చెప్పాలి, మధురవాడలో ఎకరా 1.5 కోటే ఉంటుందా? సత్వా గ్రూప్ ఒక రియల్ ఎస్టేట్ కంపెనీ, ఒక రియల్ ఎస్టేట్ కంపెనీకి ఎకరా 1.5 కోటికే కేటాయించారట. అంటే 30 ఎకరాలట 45 కోట్లకి ఇచ్చారట విశాఖపట్నం మధురవాడలో. మామూలుగా అయితే 12 కోట్లు వేసుకున్నా కూడా 360 కోట్లు ఉంటుందట. విశాఖపట్నం మధురవాడ చుట్టుపక్కల ఎంత ఉంటుందో మరి విశాఖపట్నంలో ఎవరి నుండి చెప్పండి, మిగిలిన వీక్షకులు కానీ తెలుసుకుంటారు కదా. ఒక కమెంట్ పడేయండి, ఎంత రేటు ఉంటుంది, ఒక రియల్ ఎస్టేట్ కంపెనీకి ఎందుకు ఇచ్చారు, దీని వెనక ఇంకేం గూడు పుట్టాను ఉందో అడిగేది ఎవరు, అడిగేది ఎవరు అంటున్నా. ఎవరన్నా అడిగితే వాళ్ళు దొంగలు, దగాకోరులు అయిపోతారు, వాళ్ళంతా అభివృద్ధి నిరోధకులు అయిపోతారు. అడిగితే ఏది బుద్ధి పుడితే వాళ్ళకు దోసుకుంటూ పోసేస్తే వాళ్ళు అభివృద్ధి సాధకులు అవుతారబ్బా. ఏ లోక కళ్యాణం కోసం ఏం చేసినా లోక కళ్యాణం కోసమే. ఎదుటోడు వేరే వాళ్ళ అధికారంలో ఏం చేసినా మొత్తం లోక వినాశనం. ఇట్లా ప్రచారం చేయాలి, జనాలను మనం ఆ ఊబిలోకి నెట్టేయాలి, మనం అలా ఆ ఊబిలోకి లాగేయాలి. వాడు అభివృద్ధి నిరోధకుడు, వీడు అభివృద్ధి సాధకుడు, ఇదే లైను. ఇంక మనకి ఇంకేమీ అక్కర్లే.